Hi viewers, welcome to Fun Foodie channel. Please subscribe.
ఈరోజు మన రెసిపీ dondakaya masala అండి. dondakaya masala కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకోండి. ఇక్కడ నేను దొండకాయల్ని బాగా వాష్ చేసుకొని నీట్గా నేను గుత్తొంకాయ కోసుకున్నట్లుగా నాలుగు పలకలుగా కోసుకున్నాను. చూడండి, ఇలా నేను చూపించినట్లుగా కోసుకోవాలి. కోసుకున్న తర్వాత నేను ఇక్కడ కొన్ని ఆనియన్స్ తీసుకున్నాను, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, ఎండుమిరపకాయలు. మనం ఎంత తీసుకుంటామో దాని క్వాంటిటీకి తగిన ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకోవాలి. ఇప్పుడు నేను ఆనియన్స్ని వేసుకున్నాను మిక్సీ జార్లో. వేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు, అలానే కొంచెం జీలకర్ర, ఇలా ఇవన్నీ వేసుకొని నేను మంచి ఫైన్ పేస్ట్ కింద మిక్సీ పట్టుకున్నాను. మనం ఎంత ఫైన్ పేస్ట్ చేసుకోగలమో అంత ఫైన్ పేస్ట్గా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలా నేను చూపించినట్లుగా మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లో వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం కోసుకున్న దొండకాయలు ఉన్నాయి కదండి, గుత్తొంకాయలాగా, అలా కోసుకున్న దొండకాయల్ని ఈ సాల్ట్ కలిపిన వాటర్లో వేసుకొని కాసేపు అంటే ఫైవ్ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. ఎంత పర్సంటేజ్ వరకు కుక్ అవ్వాలి అంటే ఒక ఫిఫ్టీ పర్సంటేజ్ కుక్ అయితే సరిపోతుందండి. మనం ఎక్కువ కుక్ చేసుకోకూడదు, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది ఎక్కువ ఓవర్ కుక్ అయింది అంటే పేస్ట్లా అయిపోతుంది. మనకి ఇక్కడ పేస్ట్లా అవ్వకూడదు. ఇలా మూత పెట్టుకొని మనం ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకోండి. ఆ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ ఉడకపెట్టుకున్న ఈ దొండకాయల్ని కూడా ఈ ప్యాన్లో వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంతసేపు ఫ్రై చేయాలి అంటే మినిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా ఫ్రై అవ్వాలండి. చాలా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఉడకపెట్టుకున్నాం కాబట్టి మనం స్పూన్తో ఎక్కువసేపు మనం గనక కలిపాము అంటే ఇవి పీసెస్ కింద విరిగిపోతాయి. ఇక్కడ ఎందుకు ఉడకపెట్టుకున్నాము అంటే ఆయిల్ తక్కువ కన్జ్యూమ్ చేసుకోవడానికి ఇక్కడ నేను ముందుగా బాయిల్ చేసుకున్నాను. చూడండి, ఇలా నేను చూపించినట్లుగా గరిటతో కలుపుకుంటూ నెమ్మదిగా మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. అలా ఫ్రై అయిన తర్వాత అదే ఆయిల్లో నేను ఆల్రెడీ ఫైన్ పేస్ట్ కింద చేసుకున్నాను కదండి, ఉల్లిపాయ పేస్ట్ దాన్ని వేసుకున్నాను. వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకుంటాను. ఇదే ఆయిల్లో నేను ఇక్కడ మహా అయితే two to three teaspoons of ఆయిలే వేసుకున్నానండి. నేను దొండకాయని అదే ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ని కూడా అదే ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి, ఇంకొక స్పూన్. నేను మిక్సీ కడుక్కున్న కొంచెం వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆనియన్ పేస్ట్ ఆయిల్లో ఫ్రై అయింది కదా, అది బాగా కుక్ అవడం కోసం నేను ఇలా మూత పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా కుక్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా ఇది కనుక బాగా కుక్ అయితే ఇలా నేను చూపించినట్లుగా పైనంతా ఆయిల్ అలా ఫ్లోట్ అవుతూ ఉంటుందండి. ఇలా ఫ్లోట్ అయిన తర్వాత మనం ఒకసారి గరిటె తీసుకొని బాగా కలుపుకోవాలి. ఎందుకు అంటే మొత్తం ఆనియన్ పేస్ట్ అంతా కూడా బాగా కుక్ అవ్వాలి కాబట్టి. అది ఎంత మంచిగా ఫ్రై అయితే అంత బాగుంటుందండి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఎక్కువ కూడా కాదు, చాలా తక్కువ పడుతుంది. ఇలా ఆనియన్ పేస్ట్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. అలానే ఈ కూరకి తగినంత కారం కారం వేసుకొని ఈ మూడు కూడా బాగా కలిసేలా మనం కలుపుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చూడండి, ఇలా నేను చూపించినట్లుగా కరివేపాకుని చిన్న చిన్న ముక్కల కింద కోసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిసేలా మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఫ్రై అయ్యి ఆనియన్ పేస్ట్కి మంచిగా అబ్జర్వ్ అయ్యేదాకా మనం కొంచెం సేపు మగ్గించుకోవాలి. ఇలా మళ్ళా మగ్గించుకోవటం కోసం నేను ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని బాగా మగ్గించుకుంటున్నానండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూస్తే ఇలా మంచిగా కుక్ అయ్యి ఆయిల్ అంతా మనకి పైకి తేలింది. ఎన్నిసార్లు మూత పెట్టుకున్నా కూడా ఒకసారి మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటేస్తుంది, అడుగు మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. మర్చిపోకుండా అప్పుడప్పుడు మూత తీసి బాగా కలుపుకుంటూ ఈ ఆనియన్ పేస్ట్ని మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలండి, చాలా తక్కువ పడుతుంది. నేను ఆల్రెడీ చింతపండుని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నేను నానబెట్టుకొని కొంచెం జ్యూస్ తీసుకొని పక్కన పెట్టుకున్నా. ఆ జ్యూస్ని ఇందులో వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇది కుక్ అవ్వడానికి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుందండి. మనం మూత పెట్టుకొని ఆవిరితోనే బాగా కుక్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఇలా టెన్ మినిట్స్ అయిన తర్వాత చూడండి, మళ్ళీ ఆయిల్ అంతా కూడా ఇలా నీట్గా పైకి తేలినట్టుగా ఫ్లోట్ అవుతుంది. ఇలా మనం నీట్గా వాష్ చేసి కట్ చేసుకున్న కొత్తిమీరని ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ ఆనియన్ పేస్ట్లో మొత్తం అంతా కలిసేలా మనం గరిటతో మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న దొండకాయ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని విరిగిపోకుండా చాలా నెమ్మదిగా నేను చూపించినట్లుగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసేలా కలుపుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఈ ఆనియన్ పేస్ట్లోనే మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా నేను చూపించిన కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఎందుకు అంటే మనం ఇలా దొండకాయ పీసెస్ని అండ్ ఆనియన్స్ని కూడా బాగా కుక్ అయ్యి అబ్జర్వ్ చేసుకోవటానికి వాటర్ కొంచెం యాడ్ చేశాను. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ కనుక ఇవంతా కుక్ అయిపోయినట్లయితే మన కర్రీ అయిపోయినట్లే. నేను కొత్తిమీర ముందు ఎందుకు యాడ్ చేసుకున్నాను అంటే మనం ఎక్కువ ఈ కూరని కలపకూడదండి, ఎందుకంటే దొండకాయ ముక్కలు చెదిరిపోతాయి. అందుకని చెప్పేసి ముందుగానే నేను కొత్తిమీర వేసుకొని కలుపుకున్నాను. చూడండి, ఇలా నేను చూపించినట్లుగా మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మన కూర రెడీ అండి. చూడండి, ఇలా ఆయిల్ అంతా మంచిగా ఫ్లోట్ అయింది. నేను ఫోర్ టీ స్పూన్స్ ఆయిలే వేసుకున్నాను. నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ దొండకాయలు తీసుకున్నాను. టూ ఫిఫ్టీ గ్రామ్స్కి నేను ఫోర్ టీ స్పూన్స్ మాత్రమే ఆయిల్ యూస్ చేసుకొని కర్రీ కుక్ చేసుకున్నానండి. మనం ఇలా ఉడకబెట్టడం వల్ల ఆయిల్ కన్సంప్షన్ అనేది మనం ఈ కర్రీలో చాలా వరకు తగ్గించుకోవచ్చు. ఇలా నేను చూపించినట్లుగా కర్రీ అంతా కూడా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత నేను కొంచెం కొత్తిమీరని కట్ చేసుకున్న కొత్తిమీరని పక్కన పెట్టుకున్నాను. ఆ కొత్తిమీరని నేను దించుకునే ముందు యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా కొత్తిమీర యాడ్ చేసుకొని మనం కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇలా నేను చూపించినట్లుగా సర్వ్ చేసుకోవడమే. మీకు ఈ కర్రీ నచ్చినట్లయితే ఒకసారి ఇంట్లో ట్రై చేయండి.
Thanks for watching. Please like, share, subscribe. Please click on bell icon.